నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఫంక్షన్ స్టైల్లోని వడ్డించే పనసకాయ పులావ్ చూద్దామండి. పనసకాయ పులావ్ అంటే ఏదో చాలా కష్టంగా ఉంటుందేమో అనుకోవద్దు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది వెజిటేరియన్స్కి అయితే చాలా బెస్ట్ అనిపిస్తుందండి పులావ్. మన నాన్ వెజిటేరియన్స్కి అయితే చికెన్, మటన్ ఇలా రకరకాల పులావ్లు తింటారు కదా, వెజిటేరియన్స్కి అయితే ఈ పులావ్ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక పనసకాయ తీసుకోవాలండి. పనసకాయ చక్కగా పాలు వచ్చేస్తాయండి. అందుకని నేను ఒక రోజు అలా వదిలేసాను అనమాట, మూటికి కోసి వదిలేసాను అనమాట. వదిలేస్తే అలా పాలన్నీ మూటి దగ్గర నుండి వచ్చేసాయి. ఇప్పుడు పైన ఉండే గట్టిగా ఉంది కదా, ముళ్ళులుగా ఉంది కదా, ఆ రఫ్గా ఉండే తొక్కంతా తీసేసుకొని మనకి చక్కగా ముక్కలు కోసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల్లా కోసుకోవాలన్నమాట, క్యూబ్స్గా. గింజ కట్టకుండా చూసుకోవాలండి పులావ్కి మాత్రం. గింజ కట్టని లేత పనస తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని ప్యాన్లో వేసుకొని ఆ పనసకాయ ముక్కలన్నీ కూడా, ఇవి పనసకాయ ముక్కలు అర కేజీ ఉంటాయండి. అర కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటాయి, 600 గ్రాములు ఉన్నాయి పనసకాయ ముక్కలు. దీన్ని పొరిటేసుకోవాలండి ముందు. దానికోసం మనం 2 ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, కారం ఒక స్పూన్ వేసుకోండి. అలాగే పులావ్ మసాలా ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని మనం కొంచెం ఆయిల్ ఏమోని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూన్ వేసుకొని, కొద్ది కరివేపాకు వేసుకొని, ఈ మసాలాలు ఈ కారాలు అన్నీ కూడా ఈ పనసకాయ ముక్కలు పట్టుకునేటట్టు చక్కగా కలుపుకోండి. చక్కగా కలుపుకొని మూత పెట్టి మంటను మీడియం టు సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకుంటే మసాలా అంతా బాగా వేగిపోయి ముక్కలు పట్టుకుందన్నమాట. ఇంతవరకు కుక్ చేసుకోవాలి. ఇలాగా దగ్గరగా అయిపోవాలన్నమాట. అప్పుడు మనం దీంట్లోకి గ్లాసున్నర నుంచి 2 గ్లాసుల వరకు నీళ్ళు పోసుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని పనసకాయ ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి మీడియంలో పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఉడికిస్తే ఒక 5-6 నిమిషాల కల్లా ఉడికిపోద్దండి. అప్పుడు మీరు ఒకసారి ముక్క తీసి చూసుకోండి, ఉడికింది లేనిదినా చాలా బాగా ఉడికిపోద్ది. ఇంకా కొంచెం దగ్గరకు అయిపోతే దీన్ని మనం కర్రీలా కూడా తినొచ్చండి. చాలా బాగుంటుందండి, రైస్లోకైనా చపాతీలోకైనా కూడా. ఇప్పుడు ఈ ఉడికిపోయింది కదా, ఈ కూరలోంచి ముక్కల్ని సెపరేట్ చేసుకోవాలి. ముక్కలు అలాగే గొజ్జుని వేరే బౌల్లోకి వేసుకొని ఈ కడాయి పెట్టుకొని చక్కగా అది క్లీన్ చేసి ఆ కడాయి పెట్టుకొని దాంట్లో మళ్ళీ ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మనం కూర వండేసుకున్న పనసకాయ ముక్కలు మళ్ళీ ఆయిల్లోని వేయించుకోవాలండి. ఇలా చక్కగా ఆయిల్లోని మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు, అంటే ఇలా తెల్లగా ఉన్నదల్లా కొంచెం లైట్ గోల్డెన్ కలర్లోకి పనసకాయ ముక్కలు రావాలన్నమాట. ఇలా గోల్డెన్ కలర్లో పనసకాయ ముక్కలు వచ్చిందాక వేయించుకొని తీసేయాలన్నమాట. అలా ఇంకొంచెం ముక్కలు మిగిలాయి కదా, అలా 2 బ్యాచ్లుగా వేసుకొని చక్కగా ఈ ముక్కలన్నీ కూడా తీసేసి వేరే ప్లేట్లో పెట్టుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు పులావ్ చేసుకోవడానికి పులావ్ ఎందులో చేసుకోనుకున్నాం ఆ గిన్నె పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయలు ఉంటే అవి 5 నుంచి 6 ఉల్లిపాయలు వేసుకొని చక్కగా రెండు పక్కల బాగా వేగేటట్టు వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. కారానికి సరిపడగా, మనం కారం గుండా ఎక్కడ వాడం కనుక ఇంకా పులావ్లో కారం సరిపడగా 5 పచ్చిమిరపకాయలు, అలాగే ఎండుమిరపకాయలు 4 నుంచి 5 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని అది వేగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి. ఈ జీడిపప్పు మన ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు, ఎంత వేసుకున్నా ఎంత ఎక్కువ వేసుకున్నా కమ్మగానే ఉంటుంది. అలా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకుంది అల్లం వెల్లుల్లి 2 స్పూన్లు వేసుకోవాలండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చిదనం పోయిందాకా వేయించుకున్న తర్వాత సోనా మసూరి రైస్ ఉంటుంది కదండి, అవి కడిగేసి గుడ్డ మీద కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకున్నామండి. ఆ బియ్యాన్ని 2 గ్లాసులు అండి, 2 గ్లాసులు బియ్యం తీసుకొని చక్కగా మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిందాక వేయించుకోవాలి. ఇలాగ ఎర్రగా క్రిస్పీగా ఇలాగ గోల్డెన్ కలర్లోకి బియ్యం చక్కగా వేయించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడగా ఉప్పు, పులావ్ మసాలా ఒక ఫుల్ స్పూన్ నిండా పులావ్ మసాలా వేసుకొని చక్కగా బియ్యానికి మసాలాలన్నీ పట్టేటట్టు మళ్ళీ ఒక 7-8 నిమిషాలు వేయించుకోవాలండి. మంటని తక్కువలో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ బియ్యం అంతా వేగడానికి మనకి 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుంది. ఇలాగా కరకరలాడుతూ బియ్యం వేగిపోవాలి ఎర్రగాన. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం దాంట్లోకి మనం ఆల్రెడీ వండి కూర కర్రీ తయారు చేసుకున్నాం కదండి, ఆ కర్రీలో నుంచి ముక్కలు సెపరేట్ చేసుకున్నాం కదా వేయించుకొని, ఆ పొరిటి పక్క తీసుకున్నాం కదా జ్యూసు, ఆ జ్యూస్ ఫస్ట్ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం బియ్యం అంతా ఈ జ్యూస్ కలిసేటట్టు కలుపుకోవాలి. అలా ఒకసారి కలిపితే జ్యూస్ అంతా కూడా బియ్యాన్ని పీల్చేసుకుంటాయి, బియ్యం పీల్చుకుంటాయి అన్నమాట. అలా పీల్చుకోవడం వల్ల పులావ్కి మంచి రుచి, మంచి పరిమళం ఉంటాయండి. ఏ పులావ్ చేస్తే ఆ ఫ్లేవర్ దానికి వస్తుందన్నమాట. అప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని హాట్ వాటర్ వంతుకి 2 వంతులు, అంటే 2 గ్లాసులు అనుకోండి, 4 గ్లాసులు ఎసరు మరిగించుకొని ఉంచుకున్నాను, అవి వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత వేయించిన పనసకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా అంతా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటరు రుచి చూసుకోండి, ఉప్పు కానీ మసాలా కానీ పడితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేయండి. లాస్ట్లో కాకుండా ఇలా ఉడుకుతున్నప్పుడు వేస్తే కొత్తిమీర ఫ్లేవర్ కూడా రైస్కి పడుతుంది బాగానే. రుచి చూసుకొని ఏదైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి చక్కగా మంటని మీడియంలోనే పెట్టేయండి. మీడియంలో పెట్టేసి 10 నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా 10 నిమిషాల తర్వాత మూత తీస్తే కుక్ అయిపోద్దండి. సూపర్గా ఉంటుందండి ఈ పనసకాయ పులావ్.
మీరు ఎప్పుడు చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సమ్మర్లో దొరుకుతాయండి కూర పనస, చాలా బాగుంటుంది పనసకాయ పులావ్. ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ అయినా మన ఇంటికి వెజిటేరియన్స్ గెస్ట్లు వస్తూ ఉంటారు కదండి నాన్ వెజ్ తిన్నప్పుడు, అలాంటి వాళ్ళకి కానీ పెట్టుకోవడానికి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది. మీ ఈ స్టేజ్లోనే ఇంకా దగ్గరికి అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు వేడి వేడిగా వడ్డించుకొని తినండి. సూపర్ డూపర్ పనసకాయ పులావ్ మన సొంతం అవుద్దండి. చాలా బాగుంటుంది. మీరు చల్లగా రైతాతో తినండి, ఇంకా నిమ్మకాయ కానీ మీకు ఏది కావాలంటే దాంతో సర్వ్ చేసుకొని తినండి, బాగుంటుంది. ఎలా అనిపించిందండి నా వీడియో? మీకు కానీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.